కనకమ్మకి డాన్స్ నేర్పిస్తున్నా నేను, కొత్త డాన్స్. కనకమ్మ ఈ డాన్స్ మర్చిపోతుంది ఇప్పుడు, ఇప్పుడు కొత్త డాన్స్ చేస్తుంది.
వాడు సాంగ్ లేకుండా వేస్తాడంటండి, చేయమన్నాను మరి అంతే కదా.
ఇగో
ఓకే. సూర్యుడు.
ముక్క పడ్డది.
నువ్వు వెయ్యి, నా పడ్డది గిడ్డది అనుకు, నువ్వు వేసేయి.
నీకు చూపిస్తున్నా నేను.
అలాగే.
ఆ? ఆ? ఆ?
మళ్ళీ మూవ్ అనొద్దా, నువ్వు వెయ్యి, డాన్స్ వెయ్యి.
చూపిస్తున్నా నీకు, ఇదిగో. ఆ? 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 ఆ?
ఆ సెల్ అక్కడ పెట్టు, ఆ సెల్ అక్కడ పెట్టు, ఆ సెల్ అక్కడ పెట్టు.
ఆ? ఆ? నీకు చూపించడం కూడా తప్పు అయిపోయింది నాది.
అక్కడ పెడితే నీకు కనపడుతుంది. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఎటు వెయ్యాలి? ఫస్ట్ ఇటు, ఫస్ట్ ఇటు,
ఎటు? ఓ నువ్వు కొరియోగ్రాఫర్ నువ్వు అయిపోయినా. ఓకే.
ఇటు ఫస్ట్.
ఇగో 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 ఇగో.
ఇంకా గోగోలు వద్దు, నువ్వు డాన్స్ అయ్యి.
నువ్వు చూడు డాన్స్ నేను చూపిస్తున్నాగా నీకెందుకు. ఇగో ఇగో ఇలా చూపిస్తే నీకు అర్థమైద్ది.
ఓ సరే, ఓకే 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 ఓకే, చెయ్యి తగులుతుంది అక్కడ.
ఇగో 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 ఇగో
ఓకే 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 ఓకే. దన్నం నీకు. ఎయ్యి డాన్స్ చెయ్యి, యాక్షన్ చేస్తున్నావు, యాక్షన్ నువ్వు డాన్స్ చెయ్యి.
ఇగో
మరి నీకు పాట అందే రాదు.
చేస్తున్నాగా నువ్వు
చెయ్యి. వాయిస్ నో యాక్టింగ్.
నువ్వు ఫస్ట్ స్టెప్పులు చూడు, పాట రాకుండా ఇవన్నద్దు, నువ్వు స్టెప్పు చూడు.
Okay okay.
ఏంది తర్వాత ఇట్ట కూర్చో.
బాబు బాబు, నాకు వద్దు, ఈ తోట అలవాట్లేదమ్మా, లావున్నాయి.
జస్ట్ ఇట్లాను.
నువ్వు లేనప్పుడు చేశాను.
నువ్వు లేనప్పుడు చేసినావా?
నేను చేశాను కదా, మరి వీడియో వదిలేసాను కదా, వదిలేసానమ్మా.
ఒకసారి ట్రై చేయి. నీ ఫోన్లో ఉందో, నీ ఫోన్లో నీకు దండం అమ్మ తల్లి.
హలో
ఈ పకోడీలు వండింది కనకమ్మ.
చెప్పు
ఏందో ఈ పకోడీలు,
చెప్పు.
ఏంది పకోడీలు, వేడి వేడి పకోడీలు ఇవ్వాలి కానీ ఈ పకోడీలు వస్తావా?
తినవా? నువ్వు వచ్చినప్పుడు వేడిగా ఉన్నాయి. నాకు నువ్వు ఏడింటికి వస్తాను కదా, టైం చూసేసాను.
ఇంతకు ముందు అండి పకోడీలు వేసేటప్పుడు సాజిద్ సాయిత్తు అని పిలుచుద్ది.
ఈడెవడో చచ్చిపోతున్నాడు మళ్ళీని.
నీ ఫోన్ కాదులే అది, నా ఫోన్ కానీ.
నీదా?
ఓ అన్ని నీ ఫోన్లే, ఏ ఫోన్ వచ్చినా ఫోన్ పట్టుకుంటది, ఏ ఫోన్ వచ్చినా పట్టుకుంటది నాయన.
అయ్ రామా, ఆంటీ ఆంటీలను అందుకే అలా పెట్టేసాడు, బాధేసాడు అలాగా.
ఈడోడు మళ్ళీ చేస్తున్నా నా ఫోన్ పట్టుకుంటుంది. ఓహో ఓహో
పెట్టు చాలే.
ఓహో ఓహో
నాకు మహాకోపం వచ్చేస్తుంది అలా చేస్తేని.
ఓహో
నువ్వేం చేస్తావు, నీ ఏజ్ అటువంటిది. అయ్యో గుండె పెట్టి ఇంకోటిది, అది ఏంటది?
ఓహో హో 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 హో.
ఏంటిది?
చిక్కిరి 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 పువ్వా ఇది, ఇది పువ్వా.
పువ్వా?
కళ్ళు కూడా కనిపించట్లేదు, ఏం చెప్పాలి చెప్పు.
మూత మూత పెట్టు.
చిక్కిరి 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 చిక్కిరి.
బయటికి వెళ్ళాలమ్మా.
ఆడికమ్మా బయటికి?
ఆధార్ కార్డు, పాన్ కార్డు.
పొద్దుటి నుంచి ఆడికి పోయినావు. నేను పొద్దున బయటికి పోదామండి, అదేదో చేపిస్తా అని చెప్తే అసలు
నువ్వే జుట్టు అట్టుకున్నాను అనుకో ఇప్పుడు అనవసరంగానే.
నా మాట వినకుండా పోయింది.
నువ్వు మధ్యాహ్నం అన్నావు, 2 అన్నావు, 3 అన్నావు, 7 అన్నావు, 8 అయింది ఇప్పుడు.
నువ్వేం చెప్పినావు నాకు? గంట అన్నావు, గంటలో వస్తా అని చెప్పి నాకు
అవును మరి ఎక్కడికో తీసుకెళ్ళాడు మరి నాకేం తెలుసు?
మరి నాకు చెప్పినావా నువ్వు?
నాకు తెలుసా?
ఎప్పుడో సాయంత్రం ఫోన్ చేసి ఏంది నాయనా ఎక్కడున్నావు అంట.
నాకు తెలుసా? వెళ్ళుద్దా.
ఇప్పుడు ఏంది డాన్స్ చేయాల్సిందే నన్ను? ఊపు తగ్గదు, గ్రేస్ తగ్గదు, ఏమలా ఉంటుంది గ్రేస్ అసలు. డాన్స్ మనకు స్టెప్ రాకపోయినా మనం చేస్తాం చూడండి డాన్స్, అది డాన్స్ అంటే. ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగ్గుపడతారు ఎక్కడైనా. కనకమ్మని డాన్స్ చేయమంటే ఎక్కడైనా సరే సౌండ్ పెడితే దాని అమ్మ అసలు చించి పడేసింది డాన్స్.
ఊపేస్తారండి
ఏదో ఒకటి మళ్ళీ దాంట్లో ఫాస్ట్ ఉంటుంది, స్లో మోషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
పూజ దాని.
డాన్స్ ఎక్కడ నేర్చుకున్నావు అనుకో, నిజం చెప్పు.
నిజంగా హైదరాబాద్. ఏ అదే అబద్ధం ఆడతారు.
హైదరాబాద్
ఎదవేషం చేయకు. హైదరాబాద్ దగ్గర ఆయన చచ్చిపోయాడమ్మా నిజం. 3 నెలలు ఇదిగో నేను నగేష్ కూడా వెళ్ళాం అడుగు.
ఎవరా
యాక్షన్ నిన్ను చూసి తెంగర ముఖం చూసి నాకు నువ్వు వస్తుంది. నేను నగేష్ కూడా 3 నెలలు పైన వెళ్ళాం.
డాన్స్?
ఫస్ట్ నేను 6 నెలలు వెళ్ళా, అలవాళ్ళలో నేర్చుకున్నా 6 నెలలు.
6 నెలలు.
వాళ్ళు అవి వద్దంటున్నారు, ఎందుకంటే మీరు వేస్ట్, డబ్బులు వేస్ట్ అన్నారు.
ఫస్ట్ ఏం స్టెప్ నేర్పించారు?
ఈయన ఒక ఆయన చచ్చిపోయారు ఇక్కడ హైదరాబాద్ హోటల్ దగ్గర, ఒట్టిగా బాబాయ్ ఒట్టిగా 3 నెలలు నేర్చుకున్నాను.
ఏం నేర్పించాడు ఫస్ట్ అంటున్నా?
ఫస్ట్ అన్నీ ఏమో ఊరికి సరదాగా అందరి చేస్తాను పిల్లలతో చేయమనేవారు, ఏజ్ పిల్లలు.
ఏం నేర్పించిండా?
అలా పట్టిగా కాదు, ఒక సాగు పెట్టేసి ఒక అబ్బాయి వేస్తాడు, ఏజ్ అబ్బాయి నేర్చుకున్నాను. తర్వాత నేను నగేష్ 4 నెలలు 3 నెలలు. ఎందుకండి నగేష్ని కూడా అడుగు, ఎందుకండి మీరు అనేవారు.
నేను ఇప్పుడు నేను నేర్పిస్తా, చేస్తావా? ఇదా వీడియో కోసం కాదు, రియల్.
ఆ వీడియో కోసమా బయటికి వెళ్ళాలి రా.
నేను నేర్పించిన స్టెప్పులు 2 నేర్చుకో, నువ్వు డాన్సర్ అవుతావు, మంచి డాన్సర్ అవుతావు. ఇప్పుడు డాన్స్ నేర్పిస్తున్నా చూడండి కనకానికి.
ఇదా ఇదా నేర్పింది కదా.
అను
ఏంటది నవ్వుతారు చూసిన వాళ్ళు నవ్వుతారు. ఇది ఎక్కడ ప్లేస్ ఎక్కడ ఉంది, నువ్వు నేను బాడీలు గుద్దుకుంటాను తప్ప ఏమి కనిపించదు అక్కడ.
సరే ఇక్కడి నుంచి చూపిస్తా, చెయ్యి ఇక్కడి నుంచి వచ్చిండు వీడియో కాల్ హీరో.
యాక్షన్ చేస్తాను.
నమస్కారం, బాగున్నారా?
నువ్వే కనిపించు, నువ్వే.
ఎలా ఎలా ఉన్నారు? భోజనం చేస్తున్నారా?
ఈవిడి మేడం గారు.
ఇప్పుడు ఇదో ఈ పకోడీలు చేసిందండి, పకోడీలు ఎండిపోయిన పకోడీలు చేసిందండి. ఎండిపోయిన పకోడీలు చేసి నాకు తినిపిస్తుంది. అబ్బా ఏం
ఏమండి ఎవరన్నా మీరు నవ్వుతే మాకు నవ్వు వస్తుందండి. ఎండిపోయిన పకోడీలు ఎవరన్నా వేస్తారంటారా చెప్పండి, మీరే చెప్పండి. ఇగో పకోడీలు వేసానండి, ఈ తప్పు ఏమన్నా చెప్పండి.
ఇంత
ఎంతో లేదండి, కొంచెం కొంచెం.
ఏ
వీడు
బ్రహ్మాండంగా ఉంది. నేను కూడా వచ్చి తినేస్తా.
రండి రండి రండి. బాగున్నారా? బాగున్నారా?
బిజీ బిజీ అన్నయ్యలు వదినలు రోజు ఎక్కడెక్కడికో తీసుకెళ్తున్నారు.
అవునండి, మరి ఫ్యామిలీ, మరి ఫ్యామిలీ కదండి, ఎప్పుడో వస్తారు కదా, అందరికీ ఇష్టం, చూస్తారు. చూడండి, ఎంజాయ్ చేయండి చక్కగాని. ఇవాళ అయితే అచ్చం శారదలా ఉన్నారు, బ్యూటీ లేడీ శారద శారద.
ఆ? అమ్మో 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 అమ్మో.
లేదండి, నిజంగా రియల్గా ఇంచక అలా వదులుకోవటం, ఆ జుట్టు అది శారదలా ఉన్నారు, బాగున్నారు.
మాటలు చెప్పమంటే నీ తర్వాతే కనకం.
అయితే అయితే ఇగో చూడు, జుట్టు పైకి పడేస్తానంటే ఇగో.
అయ్యయ్యో కాదండి, బాగున్నారు, శారదలా ఉన్నారు, బాగున్నారు. డ్రెస్ అండి బాగుంది. సున్ని తీసేయండి,
ఆ?
సున్ని తీసేయండి.
బా, వద్దు.
అయ్యో సున్నీకి డ్రెస్సే కదండి. వా సూపర్, బాగుంది, బాగుంది, చక్కగా ఉన్నారు.
వా సూపర్.
నిజంగా మీకు 40 ఏజ్లో ఉన్నారు. నేను మిమ్మల్ని పొగట్టం కాదు, మీరు ఎలా ఈ ఏజ్లో ఎలా ఉంటున్నారంటే అలా పొగిడాను మిమ్మల్ని. ఓకే, 40 ఏజ్లో ఉన్నారు, 40 ఏజ్లో ఉన్నారు, సూపర్.
ఓకే,
ఆయు ఆరోగ్యాలతో 100 ఏళ్ళు బతకండి మీరు.
అది కాదు మీకు thank you, thank you.
ఓకే అండి, Okay.
మీకు ఈ మంగళవారం సాయంత్రం కానీ బుధవారం కానీ మీకు ఖాళీ ఉందా పొద్దున్న?
మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రెడీ కనకమ్మ.
లేదా?
మీరు ఎప్పుడు పిలిచారంటే మేము ఇద్దరు వచ్చేస్తామండి. మీ గురించి మేము మీరు ఏమనుకుంటున్నారు, ఎప్పుడు పిలుపు వస్తుందా అని చూస్తున్నామండి. అంటే నేను అన్నాను కాదు, చుట్టాలు ఉన్నారు కదా పాపం, చుట్టాలు ఉన్నారు కదండి.
అయ్యో, అసలు మీరు మీరు అసలు మీ ఇద్దరు యూట్యూబ్ అన్ని ఏలేస్తున్నారు. మరి ఏం చేస్తాను, మిమ్మల్ని చూడాలి నేను. మీరు సెలబ్రిటీస్, నేను కాదు.
అవునండి. అబ్బా పైన మీరు వేరు, ఒక గృహిణి, మీరు ఒక గృహిణి, మేమేమో సెలబ్రిటీ అండి, అంతే కదండి.
ఆ,
మీరు ఎప్పుడు పిలవండి, మేము అప్పుడు వస్తాం.
అంతే. సో బుధవారం నాడు, ఈ బుధవారం, వచ్చే బుధవారం నాకు మా అన్నయ్య నా పేరు మీద, మా తమ్ముడి పేరు మీద, మా తమ్ముడి నా కొడుకు పేరు మీద, నా తమ్ముడు అన్నయ్య తెలియట్లేదు.
అదేలేండి, అదేలేండి.
నా కొడుకు పేరు మీద సందీప్, నా పేరు మీద వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేస్తున్నాను.
వా మంచిదండి.
సో ఇది బుధవారం అన్నమాట. అది పొద్దున్నే 10ంటికి స్టార్ట్ అయ్యి 1 గంటకు అయిపోవచ్చు.
అంటే వచ్చే బుధవారం అండి, వచ్చే బుధవారం.
సో
ఓకే, రేపు బుధవారం.
అదే ఇవాళ గురువారం కదా,
రేపు బుధవారం కదండి, రేపే కదా బుధవారం.
రేపు ఎందుకు అవుద్ది బుధవారం? ఇంకా 4 రోజులు ఉంది బుధవారం.
రేపు శుక్రవారం.
రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం, ఇంకా 4-5 రోజులు ఉంది.
శుక్రవారం శని, ఆది, సోమ, మంగళ, బుధ, 5 డేస్ ఉన్నది. ఓకే.
Because నేను వచ్చే గురువారం వెళ్ళిపోతున్నాను నేను.
అయ్యా,
సో
పోయేటప్పుడు
ఒక్కసారి మిమ్మల్ని ఇన్ పర్సన్ చూసి మీరు ఎలా ఉన్నారో చూసి మీకు షేక్ హ్యాండ్ ఇద్దామని.
అలాగే అలాగే. అయ్యో
పోయేటప్పుడు పోయేటప్పుడు అమెరికా తీసుకొని పోండి ఆమెని, అమెరికా తీసుకుపోండి ఆమెని. ఎడొద్దు, ఎడ చంపుతుంది.
మరే ఏమండి, మాట్లాడుకో, నేను ఉంటేనే వీడి మొఖానికండి అందం, అంగు అంతా పేరు, అంతే కదండి.
పకోడీలు పకోడీలు ఇంతకుముందు పకోడీలు వండేటప్పుడు నన్ను పిలిచేది, ఇప్పుడు పిలవట్లేదు.
ఇన్నే కదండి వేసేటప్పుడు కొన్ని ఉంచి కొన్ని తింటున్నారండి. ఎప్పుడో వస్తాడు, రమ్మంటే అరగంటకు వస్తాడండి.
నువ్వు పిల్లలాగా యాక్ట్ చేస్తున్నారు నా కొడుకు.
అవునండి. అవును. వాడు చిన్న మెదడే, నాది చిన్న మెదడేనండి.
మీరు అసలు
ఇద్దరిదే చిన్న మెదడే.
మీరు ఇక్కడికి వచ్చి అసలు ఏంది తాయని అన్నట్లు తయారైపోయినారు ఇక్కడ చాలా పంజాబీ డ్రెస్సులు వేసి.
ఏమండి చిక్కినట్టున్నారు కొంచెం. కొంచెం చిక్కారు.
రోజు పంజాబీ డ్రెస్సులు, చీరలు, నల్లగా అయిపోయాను, మాడిపోయి
అమెరికాలో ఉన్నప్పుడు మీరు
బాగున్నారు.
తొక్కలా అయిపోయాను.
అమెరికాలో ఉన్నప్పుడు
తొక్క
చాలా బాగున్నారు.
తెల్లగా ఉన్నారు.
ఆ!
టీ షర్ట్లు మా కనకంలాగా షార్ట్లు వేసుకొని తిరిగినారు. ఇక్కడికి వచ్చి
<laughs>
నల్లగా అయిపోయాను, నల్లగా అయిపోయాను.
మీరు ఏంది అసలు పంజాబీ డ్రెస్సులు వేసుకొని తెలుగు వాళ్ళు అయిపోయినరు.
పోన్లెండి, మళ్ళీ 10 రోజుల్లో వచ్చేస్తారులెండి. మళ్ళీ ఎళ్ళాక మళ్ళీ యథా ప్రకారం వచ్చేస్తారు.
ఏమైనా కూడా తీసుకోండి, అక్కడ సెట్ అవుద్ది, ఆ కల్చర్కి సెట్ అవుద్ది.
మరే.
ఇక్కడ మాకు సెట్ అవ్వదు, తీసుకెళ్ళండి.
<laughs>
ఇప్పుడు పకోడీలు కూడా
నాతో వచ్చేస్తే నేను నెలకి 50,000, నాతో వచ్చేస్తే నెలకి 50,000 ఇస్తాను నేను. వచ్చేస్తారా?
అబ్బో!
ఓ అమ్మో 50,000 ఇస్తారా నెలకి?
<coughs> బంగారం.
ఇదేదో బాగుంది,
నా దగ్గర వచ్చి నా దగ్గర వచ్చి ఒక 2 ఏళ్ళు ఉంటే చాలు.
ఓకే. చాలు. ఓకే అండి.
సెటిల్ అయిపోద్ది, అసలు ఇబ్బంది లేదు.
వచ్చేస్తానండి ఎళ్తే ఇంకనే. బంగారంలాగా ఎందుకంటారు ఇక్కడ? ఈ బుడబుక్కల్లోని వదిలేసి వచ్చేస్తాను.
ఇప్పుడు పెట్టట్లేదు, తిండి పెట్టట్లేదు.
<chuckles>
నేను వాళ్ళని అంటారు కదా కర్రోడు గిర్రోడు అని, వాళ్ళతో డీల్ చేయగల, నాతో వచ్చేసేయండి.
వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలిని.
వీళ్ళందరూ ఏడిసేస్తారండి ఇప్పుడు. వీళ్ళకి ఎవరు దొరకరు ఇంకా.
తిన్నారా భోజనం? ఆంధ్ర భోజనం, తెలంగాణ భోజనం తిన్నారా?
<chuckles>
ఇంకా మా చెల్లెలు మా వదిన వాళ్ళు చేస్తున్నారు మంచి మంచిగా చాలా. బట్ నాకు ఇండియన్ చెప్తే బాగుండదు కానీ ఇండియన్ భోజనం తింటుంటే నాకు వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది పిల్ల.
అక్కడ మీరు పచ్చి పచ్చి కూరగాయలు తినేవాళ్ళు,
అవును. మరి అక్కడ అలవాటయిపోయింది కదండీ. ఆ! అక్కడ అలవాటయిపోయింది కదండీ.
ఇదేందో ఇంత ఇంత హల్వాలు ఏదో క్రీములు ఉంటాయి, అవి నాకేసేవాళ్ళు.
ఆ! <laughs>
ఇక్కడ మా ఫుడ్ ఏం తింటారు మీరు? చారులు, పప్పు చారులు, బెండకాయలు.
పోన్లెండి. ఎక్కడున్న ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు ఫ్యామిలీ ఎంత చల్లగా ఉండాలండి.
నేను చెప్పినా చెప్పినా చల్లగానే ఉంది.
<chuckles> ఆ! అయ్యో! అనాలమ్మ అలాగా. హ్మ్.
మీరు చల్లగానే ఉంటారులే, ఆమెకు తెలియదు. ఎందుకంటే అక్కడ అమెరికాలో కదా, ఏసీలో ఉంటారు.
<chuckles>
మీరు ఎప్పుడు చల్లగానే ఉంటారు కదా.
<chuckles>
నేను అందుకే చెప్తున్నా, ఎప్పుడు ఆవిడ చల్లగానే ఉంటుందని చెప్తున్నా.
చల్లగా
ఆ! ఓకే అండి.
ఏసీ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది, అందుకే నా దగ్గరికి వస్తే చల్లగా ఉండొచ్చు లక్ష్మి గారు కూడా.
ఆ! అవునండి. అవును. అవునండి.
అందుకే చెప్తున్నా.
ఆ! ఓకే అండి.
మా సైడ్ ఆంధ్ర తెలంగాణలో చల్లగా ఉండదు కానీ మీ సైడ్ చల్లగా ఉంటుంది.
ఇంక రేపు జనవరి నుంచి ఉండలేమండి ఆంధ్రాలో. ఇక్కడేంటి హైదరాబాద్‌లో అంటే ఆంధ్రాలో అస్సలు ఉండలేమండి. ఆ! చాలా దారుణంగా ఉంటాయండి ఎండలు. ఓయ్ బాబోయ్! ఇవాళ అచ్చం శారదేనండి మీరు. శారద గారిలాగే ఉన్నారు.
ఓయ్ బాబోయ్ బాబోయ్ వద్దు.
<laughs> బాగున్నారండి. బాగున్నారు. పోన్లెండి. మీ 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 వోళ్ళందరూ
నా మీరు పంపించిన ఫొటోస్ లో కొన్ని కొన్ని వాటిలో అసలు మీరేంటి, మీరు నా యాక్ట్రెస్ పేరు చెప్తాను, ఆవిడ కన్నడ ఆవిడ, నాకు కన్నడ యాక్ట్రెస్ లో ఉన్నారు మీరు, ఎంత అందంగా ఉంటారు మీరు,
ఆ! అవునవును. చాలా అంటారండి. అంటారు. కానీ మా నాన్నగారి పోలికండి పర్వాలేదు. కానీ ఆరుగురు కూడా బావుంటారు. కానీ అందరిలోని ఫేసు కళ నేను.
ఈరోజు చలి లేదు, ఎందుకు లేదు, కుక్కపోతుంది.
ఆ! అయ్యో! ఎందుకు లేదు? చలుంది. చలి.
చాలా చాలా కళగా ఉంటారు
చెమట్లు
ఆ!
మీరు అసలు నిజంగా
అవునండి.
పడుతున్నాయి ఈరోజు.
లక్ష్మీదేవి.
<laughs> సంతోషమండి.
లేదు, చెమట్లు పడుతున్నాయి ఈరోజు.
మరి ఇంకోటండి, మీరు మా పాపను చూడలేదు. మా పాప ఇంకా బావుంటుందండి. ఆళ్ళ పిల్లలు ఇంకా బావుంటారండి. రత్నాలు ముత్యాలే. హ్మ్. ఏం చేయనండి, సంవత్సరం, సంవత్సరంన్నర నుంచి మాట్లాడనివ్వట్లేదండి.
బాయ్.
దండాలమ్మ నీకు దండాలమ్మ.
సరే సరే. ఫోనొస్తుందండి. మళ్ళీ మాట్లాడతాను.
ఇంకా బాయమ్మో అమ్మో.
ఏం పొయ్యేకాలం వచ్చింది? నాకు అప్పటికప్పుడు లెగిసాకనమ్మా నాలుగు మిరపకాయలు.